బూసిలే చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో నైట్ లైట్ కింద. Hi friends, welcome to our my channel. నేను మీ పండుగడు విలేజ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున్న అయితే పనికైతే వెళ్తున్నాను. గట్లు అయితే వేయడానికి పనికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. పొద్దున్నే 6ంటికి వెళ్తున్నాను. గట్లు సగం వేసాక 9ంటికి అయితే టిఫిన్కి అయితే లేసాం ఫ్రెండ్స్. టిఫిను ఇచ్చుకెళ్ళిన అన్నం తింటాకే, మళ్ళీ అన్నం 9ంటికి తినపోతే అన్నం పాడైపోద్ది కదా, సబ్బ పడిపోద్ది. అలా టిఫిన్ తిని చూడండి పొలాల మధ్య ఇలా కూర్చున్నాము.
చిక్కులు గొట్లేదు అంతేగాని.
ఇంకా గట్లు అయితే అలా చెక్కాలి ఫ్రెండ్, అంచులు నీట్గా చేసుకుని అప్పుడు తర్వాత ట్రాక్టర్తో రొటవేటర్ వేసుకుని అప్పుడైతే ఊడుస్తారు ఉరిసేని, అప్పుడు నాట్లు అయితే వేస్తారు.
జోడ కూడా జోడ కూడా పట్టలే, ఇటు అట్టినా పర్లే, ఇటు అట్టినా పర్లే. జోడకు కొట్టు జోడకు కొట్టు అంటున్నా
పక్క చేలో అయితే వేసేసారు నాట్లు.
ఆడే అంటున్నాడు మళ్ళీ ఫోన్లో మా వాళ్ళు ఇటు పర్వాలేదు వచ్చేస్తున్నారు మరి ఇటు ఏమైనా జరగ అయితే అయితే వచ్చి రమ్మని లేదు మానేమని రామనుకుంటే వెళ్ళిపోతున్నారు.
ఇంకా పని అయితే మాది అది అయిపోయింది ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వచ్చేసింది, ఇంకా అయిపోయినట్లే. ఈ కనిపించే పచ్చగా ఉంది కదా, ఇది నారుమడి. ఆకంతా పీకి ఎల్లుండి అయితే ఊడిపోతూ ఉంది మొత్తం.
రమ్మని లేదు మానేమని
ఈ నారుమడి ఇంచుమించు 10 ఎకరాలది ఇది.
జనమాల లైన్లో ఉన్నారు కాదే మరి ఎవరే మానేమంటే బాగుందా?
10 ఎకరాల నారుమడి, 10 ఎకరాలు కూడా మొత్తానికి సరిపోద్ది ఇది. దీన్ని పీకి ఆ ఊడుపంతా ఊడుస్తారు. Please subscribe my channel.